అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 17 బనీ ఇజ్రాయిల్ 56-80 ఆయతులు. బనీ ఇజ్రాయిల్ అనగా ఇస్రాయిల్ సంతతి. ఆయత్ నంబర్ 56. వారికి చెప్పు, మీరు అల్లాహ్ను వదిలి ఆరాధ్య దైవాలుగా భావిస్తున్న వారిని పిలిచి చూడండి. వారు మీ నుండి ఏ కష్టాన్ని దూరం చేయటం కానీ మార్చటం కానీ చేయలేరు. ఆయత్ నంబర్ 57. వీళ్ళు ఎవరిని పిలుస్తున్నారో వారే స్వయంగా తమ ప్రభువు సామీప్యం కోసం మార్గాన్ని వెతుక్కుంటున్నారు. తమలో ఎవరు ఎక్కువ సామీప్యం పొందుతారోనని పోటీ పడుతున్నారు. వారు ఖుద్దుగా ఆయన కారుణ్యాన్ని ఆశిస్తున్నారు. ఆయన శిక్ష పట్ల భీతిల్లుతున్నారు. అవును మరి, నీ ప్రభువు శిక్ష భయపడదగినదే. అల్లాహ్ను వదిలి వీరు మొక్కుకునే దైవాలు ఎవరు? దైవదూతలు, పుణ్యపురుషులు, విగ్రహాలు, వారి చిత్రపటాలు, లేదా యూదులు, క్రైస్తవులు దేవుని కుమారులుగా భావించి కొలిచే ఉజైర్ మరియు ఈసా యేసుక్రీస్తులు కూడా కావచ్చు, లేక విశ్వసించి ముస్లింలుగా మారిన జిన్నాతులైనా కావచ్చు. ముష్రికులు వారిని దేవతలు అని చెప్పి ఆరాధించేవారు. మరి చూడబోతే వారు స్వయంగా తమ ప్రభు సామీప్యం పొందే మార్గాన్ని అన్వేషిస్తున్నారు. వారు దేవుని కారుణ్యం పట్ల ఎన్నో ఆశలు పెంచుకున్నారు. దైవాగ్రహానికి భయపడుతున్నారు. ఈ గుణం రాళ్ళు రప్పలలో ఉండదు. కాబట్టి ఈ ఆయతులో ప్రజలు అల్లాహ్ను వదిలి మొరపెట్టుకునే చిల్లర దేవుళ్ళు రాళ్ల రప్పలు కావు. వారు దేవుని దాసులే. వారిలో మనుషులు, జిన్నులు, దైవదూతలు, దైవ ప్రవక్తలు చేరి ఉన్నారు. వీరికి సంబంధించి అల్లాహ్ ఏమంటున్నాడంటే వారి వల్ల ఒరిగేదేమీ ఉండదు. వారు ఎవరి బాధను తొలగించలేరు, ఎవరి స్థితిని మార్చలేరు. వారు స్వయంగా ప్రభువు సామీప్యం పొందేందుకు ఆరాటపడుతుంటారు. కాబట్టి చనిపోయిన పుణ్యపురుషుల సమాధుల వద్దకు పోయి పుష్పాంజలి ఘటిస్తే, సమాధులకు గలీబులు తొడిగిస్తే, సమాధుల వద్ద జాతర చేసి మొక్కుబడులు తీర్చుకుంటే ప్రళయదినం నాడు వారు తమను ఆదుకుంటారని కొందరు చెప్పే మాటలు బూటకమే. ఎందుకంటే ఈ రకమైన ప్రయత్నం వసీలా కాదు. ఇది షిర్క్, ఘోరమైన అన్యాయం. అల్లా ముస్లింలందరినీ ఈ అన్యాయం నుంచి కాపాడుగాక. ఆయత్ నంబర్ 58. ప్రళయ దినానికి ముందే మేము ప్రతి పట్టణాన్ని నాశనం చేయటమో లేదా దానిని ఘోరమైన విపత్తుకు గురి చేయటమో చేస్తాము. ఈ విషయం గ్రంథంలో లిఖితమై ఉంది. ఇక్కడ గ్రంథం అంటే లౌహె మహఫూజ్ అని భావం. అవిశ్వాసులు నివసించే ప్రతి పట్టణాన్ని మేము మృత్యువు ద్వారా తుదముట్టిస్తామన్నమాట లౌహె మహఫూజ్లో లిఖించబడి ఉంది. పట్టణం అంటే అక్కడ నివసించే పౌరులన్నమాట. వారి వినాశానికి కారణం వారి కుఫ్ర్, షిర్క్, తలబిరుస్తనం. ప్రళయ దినానికి ముందు ఇది సంభవిస్తుంది. ఆయత్ నంబర్ 59. పూర్వీకులు సూచనలను, మహిమలను తిరస్కరించినందువల్లనే మేము సూచనలను పంపటం ఆపేశాము. మేము సమూదు వారికి స్పష్టమైన సూచనగా ఆడ ఒంటెనిచ్చాము. కానీ వారు దానిపై అఘాయిత్యానికి ఒడిగట్టారు. మేము యథార్థానికి ప్రజలను భయపెట్టడానికి మాత్రమే సూచనలు పంపిస్తాము.
సఫా పర్వతాన్ని బంగారు పర్వతంగా చేయి, లేదా మక్కా పట్టణంలో ఉన్న పర్వతాలన్నింటినీ ఇక్కడి నుంచి తొలగించి సేద్యానికి అనుగుణంగా మార్చు అని మక్కాలోని అవిశ్వాసులు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కోరినప్పుడు ఈ ఆయత్ అవతరించింది. వారి కోర్కెల్ని తీర్చటానికి మేము సిద్ధమే, కానీ ఆ తర్వాత కూడా వారు విశ్వసించేందుకు నిరాకరిస్తే ఇక వారి సర్వనాశనం తప్పదని అల్లా తన దూత జిబ్రాయిల్ అలైహిస్సలాం ద్వారా స్పష్టం చేశాడు. అప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా అవిశ్వాసుల కోరికను తీర్చకుండా ఉండటానికే సుముఖత చూపారు. ఎందుకంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన జాతి ప్రజల యోగక్షేమాలను కోరుకున్నారు. తన జాతి వారు దైవ సూచనలను ధిక్కరించి వినాశాన్ని కొని తెచ్చుకోవటం ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంకి ఇష్టం లేదు. వారు కోరుతున్నట్లుగా అద్భుతాలను చేయటం తనకు ఏమాత్రం కష్టం కాదని, అయితే పూర్వ జాతులకు పట్టిన దుర్గతి వీళ్లకు పట్టరాదన్న ఉద్దేశంతోనే తన నిదర్శనాలను ఆపి ఉంచానని అల్లాహ్ ఈ సందర్భంగా స్పష్టం చేశాడు. గతించిన జాతుల వారు పదే పదే దైవ నిదర్శనాలను చూపమని తమ ప్రవక్తలపై ఒత్తిడి తెచ్చారు. తీరా ఆ నిదర్శనాలను చూపిన మీదట వారు అల్లాహ్ను విశ్వసించేందుకు నిరాకరించి మాట తప్పారు. పర్యవసానంగా వారు తుదముట్టించబడ్డారు. సమూద్ జాతిని ఒక దృష్టాంతంగా ప్రస్తావించడం జరిగింది. సమూద్ జాతి వారి కోర్కెపై అల్లాహ్ బండరాయి నుంచి ఒక ఒంటెను వెలికితీశాడు. అయితే ఆ దుర్మార్గులు అల్లాహ్ను విశ్వసించలేదు సరికదా ఆ ఒంటెను నిర్దాక్షిణ్యంగా చంపివేశారు. ఫలితంగా 3 రోజుల తర్వాత వారిపై దైవాగ్రహం విరుచుకుపడింది. ఆయత్ నంబర్ 60. నీ ప్రభువు నీ జనులను చుట్టుముట్టి ఉన్నాడని మేము నీకు చెప్పిన సంగతిని ఓ ప్రవక్త జ్ఞాపకం చేసుకో. మేము నీకు చూపిన దృశ్యం ప్రజల పాలిట ఓ పరీక్ష. అదేవిధంగా ఖురాన్లో శపించబడిన వృక్షం కూడా ఓ పరీక్షే. మేము వారిని భయపెడుతూనే ఉన్నాము, కానీ మా భయబోధ వారిలోని పెద్ద తలబిరుసుతనాన్ని మరింతగా పెంచుతూ పోతుంది. అంటే జనులు అల్లా ప్రాబల్యానికి, తిరుగులేని నిర్ణయాలకు లోబడి ఉన్నారు. ప్రజలు కోరినదల్లా జరగదు, అల్లా తలచినది మాత్రమే అవుతుంది. మక్కావాసులు అల్లాహ్ ఆధీనంలో ఉన్నారు. కాబట్టి ఓ ముహమ్మద్, నువ్వు నిర్భయంగా నీ ప్రచార కార్యక్రమాన్ని నడుపుతూ ఉండు. ఈ జనులు నీకెలాంటి కీడు కలిగించలేరు. వీళ్ల బారి నుంచి నిన్ను రక్షించడానికి మేమున్నాము. బద్రు యుద్ధంలోనూ మక్కా విజయం సందర్భంలోనూ అల్లాహ్ అవిశ్వాసుల చేతులను ఎలా కట్టిపడేశాడో విదితమే. ఈ ఆయతులో ప్రస్తావించబడిన దృశ్యం మేరాజ్ యాత్ర సందర్భంగా దైవ ప్రవక్తకు ప్రత్యక్షంగా చూపబడిన దృశ్యమని ప్రవక్త సహచరులు, వారి శిష్యులు అభిప్రాయపడ్డారు. విశ్వాసపరంగా బలహీనులైన చాలామంది ఈ సంఘటనను గురించి విని సందిగ్ధంలో పడిపోయారు. వారు ఇస్లాం ధర్మాన్ని వదిలి మార్గవిహీనులుగా మారిపోయారు. శపించబడిన వృక్షం అంటే జక్కూం వృక్షమని భావం. మేరాజ్ యాత్ర సందర్భంగా అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ వృక్షాన్ని కూడా నరకంలో తిలకించారు. ఈ వృక్షాన్ని తినేవారు దేవుని చేత దూత్కరించబడినవారు. జక్కూం వృక్షం పాపాత్ముల ఆహారంగా ఉంటుందని వేరొక చోట ప్రస్తావించబడింది. సూరా అద్దుఖాన్ 43-44. ఎందుకంటే అవిశ్వాసుల మనసులు నిర్మలమైనవి కావు. వారి ఆంతర్యాలలో కుళ్ళు ఉంది. వారిలో ఇస్లాం పట్ల వైరభావం పేరుకుపోయింది. అందుచేత వారికెన్ని నిదర్శనాలు చూపెట్టినా వారి మనసులు మారవు సరికదా, వారి తలబిరుస్తనం మరింత పెరుగుతుంది. ఆయత్ నంబర్ 61. ఆదంకు సాష్టాంగపడండి అని మేము దూతలకు ఆజ్ఞాపించినప్పుడు ఒక్క ఇబ్లీస్ తప్ప అందరూ సాష్టాంగపడ్డారు. పైగా వాడు, ఏమిటి, నీవు మట్టితో పుట్టించిన వానికి నేను సాష్టాంగపడాలా అన్నాడు. ఆయత్ నంబర్ 62. ఇంకా ఇలా అన్నాడు, సరే చూసుకో, నువ్వు ఇతనిపై నాపై శ్రేష్ఠతనైతే ఒసగావు. కానీ నాకు కూడా ప్రళయదినం వరకు విడుపు ఇస్తే నేను ఇతని సంతతిలో కొద్ది మందిని తప్ప అందరినీ లొంగదీసుకుంటాను. అంటే అతన్ని నా అదుపులోకి తీసుకుని నేను కోరిన దారిలోకి అతన్ని నడిపిస్తాను. కాకపోతే కొద్దిమంది మాత్రమే నా ఎత్తులకు చిత్తవకుండా ఉండగలుగుతారు. ఆదం ఇబ్లీసుల ఈ వృత్తాంతం ఇంతకు ముందు కూడా అల్ బకరా, అల్ అరాఫ్, అల్ హిజ్ర సూరాలలో వచ్చింది. ఇక్కడ నాలుగవసారి ప్రస్తావనకు వచ్చింది. సూరా ఖాఫ్, సూరా తాహా, సూర స్వాద్లలోనూ ఇది పునరావృతం కానున్నది. ఆయత్ నంబర్ 63. అల్లాహ్ అన్నాడు, వెళ్ళు, వారిలో ఎవరెవరు నిన్ను అనుసరిస్తారో వారికి నీకు అందరికీ నరకం సంపూర్ణ శిక్షగా ఉండనే ఉంది. ఆయత్ నంబర్ 64. వారిలో ఎవరెవరిని నువ్వు నీ స్వరంతో భ్రష్టులుగా చేయగలవో చేసుకో. వీలైతే వారిపై నీ అశ్వబలాన్ని, పదాతి దళాన్ని తీసుకురా. సిరి సంపదలలోనూ సంతానంలోనూ వారికి భాగస్వామిగా ఉండు. వారికి బూటకపు వాగ్దానాలు చెయ్యి. శైతాను వారికి చేసే వాగ్దానాలన్నీ మోసపూరితమైనవే. అరబ్బీలో అసలు స్వరం సౌతున్ అని ఉంది. అంటే అతని పిలుపు, సందేశం, వ్యర్థ ప్రలాపన, కల్లబొల్లి మాటలు, పాటలు, ఆధ్యాత్మికతను హరించి దుష్ట కోర్కెలను రగులుకొల్పే విషయాలన్నీ ఇందులోకి వచ్చేస్తాయి. వీటిలో ఏది ఎక్కడ లాభదాయకం అనుకుంటే దాన్ని అక్కడ ప్రయోగించడం శైతాన్ విధానం. ఈ దళాలు మానవుల్లోనివి కావచ్చు, జిన్నాతులలోనివి కావచ్చు. మొత్తానికి అతని కార్యాచరణలో అతనికి తోడ్పడే వారంతా అతని సైనికులై ఉంటారు. సిరి సంపదలలో శైతాన్ భాగస్వామిగా చేరటం అంటే అక్రమ పద్ధతిలో ధనాన్ని ఆర్జించటమని భావం. అక్రమ పద్ధతిలో డబ్బును తగలెట్టడం కూడా ఇందులోకే వస్తుంది. అలాగే దైవేతరుల పేర జంతుబలి ఇవ్వటం, దైవేతర ఆస్థానాల వద్ద అపసవ్యమైన కార్యక్రమాలు చేపట్టి డబ్బు ఖర్చు పెట్టడం కూడా ఇందులో అంతర్భాగమే. ఇక సంతానంలో శైతాన్ భాగస్వామి కావటం అంటే వ్యభిచారం, అక్రమ సంబంధాల ద్వారా పిల్లల్ని కనటం, తమ సంతానం కాని వారికి తాము తల్లిదండ్రులమని దావా వేయటం, అబ్దుల్ ఉజ్జా, అబ్దుల్లాత్ లాంటి పేర్లు పెట్టుకోవటం, ఇస్లామేతర పద్ధతిలో సంతానానికి శిక్షణ ఇవ్వటం, దారిద్ర్య భయంతో సంతానాన్ని హత్య చేయటం, భ్రూణ హత్యకు పాల్పడటం, సంతానాన్ని ఉద్దేశపూర్వకంగా ముస్లిమేతర సంస్థలకు అప్పగించి ధర్మ భ్రష్టతకు తోడ్పడటం, మస్నూన్ దువా పఠించకుండానే భార్యతో సమాగమం జరపటం ఇవన్నీ సంతానం విషయంలో షైతాన్కు పార్ట్నర్షిప్ కట్టబెట్టడం క్రిందికే వస్తాయి. అంటే స్వర్గం, నరకం లాంటివేమీ ఉండవు. మరణానంతర జీవితం అనేది ఉత్తుత్తిదే. ఒకవేళ అలాంటిదేనైనా ఉంటే నేను చూసుకుంటాను కదా అని షైతాన్ ప్రజలను మభ్యపెడతాడు. తప్పుడు పనిని అందమైనదిగా, మంచి పనిగా చేసి చూపించడం షైతాన్ పని కదా. ఆయత్ నంబర్ 65. నువ్వు ఎంత చేసినా నిఖార్సైన నా దాసులపై నీకు ఏ అధికారమూ ఉండదు. రక్షకుడుగా నీవు ప్రభువు ఒక్కడే చాలు. షైతాన్ మాయమాటలు, అతని పెత్తనం అందరిపై నడవదు. సజ్జనులైన దాసులు, దైవానికి భయపడే వారి ముందు వాడి ఆటలు సాగవు. బలహీన విశ్వాసం గలవారిని, ప్రాపంచిక వ్యామోహంలో పడిపోయిన వారిని మాత్రమే వాడు తొందరగా లొంగదీసుకుంటాడు. నిష్కల్మషమైన విశ్వాసం గల దాసులు పొద్దుస్తమానం అల్లాహ్నే నమ్ముకుంటారు. ప్రతి వ్యవహారంలోనూ అల్లాహ్పైనే భారం మోపుతారు. ఇటువంటి రుజువర్తనుల పనుల్ని చక్కబెట్టే బాధ్యతను అల్లాహ్ స్వయంగా తీసుకుంటాడు. వారిని అన్ని రకాల విపత్తుల నుండి, వ్యాకులత నుండి రక్షిస్తాడు. ఆయత్ నంబర్ 66. మీకోసం సముద్రంలో ఓడలు నడిపేవాడే మీ ప్రభువు. తద్వారా మీరు ఆయన ఉపాధిని అన్వేషించాలని నిశ్చయంగా ఆయన మీ పట్ల ఎంతో దయగలవాడు. అల్లాహ్ సముద్రాలను మానవుని పాదాక్రాంతం చేయటం నిజంగా ఆయన కృపే. మానవుడు ఈ సముద్రాలలో నావలను నడిపి ఒక దేశం నుంచి ఇంకో దేశానికి సాగిపోతున్నాడు. తన వర్తక సామగ్రిని సులువుగా ఇతర రాజ్యాలకు తరలిస్తున్నాడు. అంతేకాదు, మనిషికి లాభదాయకమైన వస్తువులు ఏవో కూడా ఆయన తెలియజేశాడు. ఆయత్ నంబర్ 67. సముద్రాలలో మీకు ఆపద ఎదురైనప్పుడు మీరు మొరపెట్టుకునే వారంతా మటుమాయమైపోతారు. ఒక్క అల్లా మాత్రమే మిగిలి ఉంటాడు. మరి ఆయన మిమ్మల్ని కాపాడి ఒడ్డుకు చేర్చగానే మీరు ఆయన నుండి ముఖం త్రిప్పేసుకుంటారు. మానవుడు నిజంగానే చేసిన మేలును మరిచేవాడు. ఈ విషయం ఖురాన్లో ఎన్నో చోట్ల వచ్చింది. ఆయత్ నంబర్ 68. ఏమిటి, నేల మీదికి చేర్చిన తర్వాత అల్లా మిమ్మల్ని నేలలో కూర్చివేయడని, మీపై రాళ్లను కురిపించే తుఫానును పంపించడని మీరు నిర్భయంగా ఉన్నారా? ఒకవేళ అదే గనక జరిగితే మీరు మీకోసం ఏ రక్షకుడిని పొందజాలరు. తీరం దాటగానే మీరు అల్లాహ్ను మరిచిపోయారు కదూ. ఏమిటి, నేలలో ఇలాంటి ప్రమాదాలేవి రావని అనుకుంటున్నారా? నేలపై కూడా ఆయన మిమ్మల్ని పట్టుకోగలడు. నేలలో మిమ్మల్ని కూర్చివేయగలడు. లేదా రాళ్లవాన ద్వారా మిమ్మల్ని మట్టి కరిపించగలడు. ఎందుకంటే వెనుకటి జాతుల్లో కొన్నింటిని ఆయన ఈ రీతిలోనే శిక్షించాడు. ఆయత్ నంబర్ 69. లేక అల్లాహ్ మిమ్మల్ని మరోసారి సముద్రయానానికి తీసుకుపోయి మీ కృతజ్ఞతా వైఖరికి శాస్తిగా మీపై ప్రచండమైన పెనుగాలులను పంపి మిమ్మల్ని ముంచివేయడని మీరు నిశ్చింతగా ఉన్నారా? ఒకవేళ అదే గనక జరిగితే మీ తరపున దీని గురించి మమ్మల్ని అడిగే వాడెవడు మీకు దొరకడు. మీ ఓడలను తునాతునకలు చేసివేసే ప్రచండ గాలులను కాసిఫ్ను మీపై పంపి మిమ్మల్ని నడి సముద్రంలో ముంచివేయవచ్చు. అంత జరిగినా మీ తరపున మిమ్మల్ని నిలదీసి అడిగేవాడు గాని, ప్రతీకారం తీర్చుకునేవాడు గాని ఎవడూ ఉండడు. ఒకసారి సముద్ర ప్రమాదం నుంచి తప్పించుకోగానే మళ్ళీ అలాంటి విపత్కర పరిస్థితి ఎదురు కాదని అనుకుంటున్నారా? ఒకవేళ అలా అనుకుంటే అది మీ మూర్ఖత్వం మాత్రమే. ఆయత్ నంబర్ 70. మేము ఆదం సంతతికి గౌరవం వసగాము. వారికి నేలపైన నీటిలోనూ నడిచే వాహనాలను ఇచ్చాము. ఇంకా పరిశుద్ధమైన వస్తువులను వారికి ఆహారంగా ప్రసాదించాము. మేము సృష్టించిన ఎన్నో సృష్టితాలపై వారికి ఆధిక్యతను ఇచ్చాము. ఈ గౌరవం మానవుడైన కారణంగా ప్రతి ఒక్కరికి ప్రాప్తమై ఉంది. అతడు విశ్వాసి అయినా సరే, అవిశ్వాసి అయినా సరే. ఎందుకంటే ఈ గౌరవం మరియు శ్రేష్టత ఇతర ప్రాణులకు ప్రతిగా మనుజ జాతికి ఇవ్వబడింది. పశుపక్షాదులు, రాళ్ళు రప్పలు, చెట్లు చేమల కన్నా మానవుడు విభిన్నమైనవాడు. అల్లాహ్ మనిషికి ప్రసాదించిన రూపురేఖల్ని, తెలివితేటల్ని ఇతర సృష్టితాలెవరికీ ప్రసాదించలేదు. తనకు ఇవ్వబడిన తెలివితేటలతో మానవుడు తన సుఖ సౌఖ్యాలకు సంబంధించిన అసంఖ్యాకమైన వస్తువులను కనుగొన్నాడు. కానీ ఈ భాగ్యం జంతువులకు లభ్యం కాలేదు. అంతేకాదు, మంచి చెడుల మధ్య, లాభనష్టాల మధ్య, తప్పొప్పుల మధ్య గల తేడాను కూడా మానవుడు తెలుసుకోగలుగుతాడు. తనకు లభించిన ఈ విచక్షణా జ్ఞానంతో అతను లోకంలోని ఇతర జీవాలతో లబ్ధి పొందుతాడు. వాటిని తన చెప్పు చేతల్లో ఉంచుకుంటాడు. అంతేకాదు, తనకబ్బిన ఈ తెలివితేటలతో అపురూపమైన కట్టడాలను నిర్మిస్తాడు. చలి వేడి నుంచి కాపాడే దుస్తులను తయారు చేసుకుంటాడు. ఆ మాటకొస్తే జగతిలోని వస్తువులన్నింటినీ అల్లాహ్ మానవపరం చేశాడు. గాలి, నీరు, సూర్యుడు, చంద్రుడు ఇత్యాది వస్తువుల ద్వారా మానవుడు ఎంతగానో ప్రయోజనం పొందుతున్నాడు. మానవుడు నేలపై గుర్రాలను, కంచరగాడిదలను, గాడిదలను, ఒంటెలను తన వాహనాలుగా ఉపయోగిస్తాడు. అలాగే తన స్వహస్తాలతో తయారు చేసిన బండ్లను, రైళ్లను, బస్సుల్ని, విమానాలను, మోటారు వాహనాలను కూడా ఉపయోగిస్తాడు. అలాగే నీటిలో నావల ద్వారా, ఓడల ద్వారా ప్రయాణం చేస్తాడు. తన వర్తక సామగ్రిని ఈ వాహనాల ద్వారా ఒక చోటు నుంచి ఇంకో చోటికి తరలిస్తాడు. ఆహార పదార్థాలుగా మానవునికి ఇవ్వబడినన్ని పరిశుద్ధ వస్తువులు లోకంలో ఏ ప్రాణికి ఇవ్వబడలేదు. ఆహార ధాన్యాలు, పప్పు దినుసులు, పండ్లు ఫలాలు, రుచికరమైన శక్తిదాయకమైన పానీయాలు లెక్కకు మించినవి మానవునికి ఆహారంగా ఇవ్వబడ్డాయి. వాటి రంగు వేరు, రుచి వేరు, వాటి ప్రయోజనాలు వేరు, వాటిలోని విటమిన్లు వేరువేరు. జగతిలో మానవ జాతికి ఒసగబడిన ఈ ఆహారాలు అద్భుతమైనవి. పైన పేర్కొనబడిన విభిన్న రకాల ప్రసాదాల దృష్ట్యా మానవుడు ఇతర ప్రాణుల కన్నా భిన్నమైనవాడు, అందరికంటే ఘనుడు. ఆయత్ నంబర్ 71. ఆ రోజు తీర్పు దినాన మేము ప్రతి మానవ సముదాయాన్ని దాని నాయకుని సమేతంగా పిలుస్తాము. అప్పుడు తమ కర్మల పత్రం కుడి చేతికి ఇవ్వబడిన వారు ఉత్సాహంగా తమ కర్మల పత్రాన్ని చదువుకుంటారు. వారికి పీచంత అన్యాయం కూడా జరగదు.
మూలంలో ఇమాం అనే పదం ఉంది. అంటే నాయకుడు, సారథి అని అర్థం. అయితే వీటిలో ఈ పదాన్ని ఏ అర్థంలో తీసుకోవాలన్న దానిపై అభిప్రాయ భేదం ఉంది. ఇక్కడ ఇమాం అంటే ప్రవక్త అని కొందరు అభిప్రాయపడ్డారు. అంటే ప్రతి మానవ సముదాయం తమ ప్రవక్త పేరు ఆధారంగా పిలువబడుతుంది. ఇమాం అంటే దైవ ప్రవక్తలపై అవతరించిన ఆకాశ గ్రంథం అని భావమని మరికొంతమంది తలపోస్తున్నారు. అంటే ఓ తౌరాతు గ్రంథవారలారా, ఓ ఇంజీలు వారలారా, ఓ ఖురాన్ వారలారా లాంటి పేర్లతో వివిధ అనుచర సమాజాల వారు పిలువబడతారు. ఇదిలా ఉండగా ఇమాం అనే పదం కర్మల పత్రానికి వర్తిస్తుందని కొందరు వాదించారు. వారి వాదన ప్రకారం ప్రతి ఒక్కరికి వారి కర్మల పత్రం ఇవ్వబడిన తర్వాత అది వారి వెంట ఉంటుంది. దాని ప్రకారమే వారి వ్యవహారం తేల్చబడుతుంది. ఇమాం ఇబ్న్ కసీర్, ఇమాం షౌకానీ ప్రభృతులు ఈ అభిప్రాయానికి ప్రాముఖ్యత ఇచ్చారు. ఆనాడు ఎవరికి ఎంత బహుమానం ఇవ్వాలో, ఎవరికి ఎంత శిక్ష విధించాలో ఖచ్చితంగా వ్యవహారం చేయబడుతుంది. ఎవరి ప్రతిఫలం కూడా తగ్గించబడదు. అణువంత అన్యాయం కూడా ఎవరికీ జరగదు. ఆయత్ నంబర్ 72. ఇక ఈ ప్రపంచంలో గుడ్డిగా మెలిగినవాడు పరలోకంలో కూడా గుడ్డివాడుగానే ఉంటాడు. మార్గానికి బహుదూరాన తచ్చాడుతూ ఉంటాడు. గుడ్డివాడు ఆమా అంటే మనోనేత్రం లేనివాడు అని భావం. అతడు తన మనోనేత్రంతో సత్యాన్ని పరికించలేదు, దాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించలేదు. అందుకే అతడు సత్యధర్మానికి దూరమైపోయాడు. అందుకే అతను పరలోకంలో కూడా గుడ్డివాడుగా, తన ప్రభువు అనుగ్రహానికి నోచుకోని వాడుగా ఉండిపోయాడు. ఆయత్ నంబర్ 73. ఓ ప్రవక్త, వాళ్ళు మేము నీ వద్దకు పంపిన వహీ గురించి నిన్ను తడబాటుకు లోను చేసే ఉద్దేశంతో దీనికి బదులు మరి దేన్నైనా మా పేరున కల్పించి తీసుకురావాలని కోరుతున్నారు. నువ్వే గనక వారి కోరికను మన్నించి ఉంటే వాళ్ళు నిన్ను స్నేహితునిగా చేసుకుని ఉండేవారు. ఆయత్ నంబర్ 74. మేమే గనక నీకు నిలకడను ప్రసాదించి ఉండకపోతే నువ్వు కొంతైనా వారి వైపుకు మొగ్గేవాడివి. ఈ ఆయతులో దైవ ప్రవక్తల సౌశీల్యం గురించి చెప్పబడింది. ఇది దేవుని తరపున ప్రవక్తలకు ప్రసాదించబడే ప్రత్యేక వరం. మక్కాకు చెందిన బహు దైవారాధకులు తమ మాయమాటలతో అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడుగులు సత్యమార్గంపై తడబడేలా చేయాలని ఎత్తులు వేశారు. అయితే అల్లాహ్ తన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను వాళ్ల కుయుక్తుల నుంచి కాపాడాడు. తన ప్రవక్తకు స్థిరత్వాన్ని ప్రసాదించాడు. తత్ఫలితంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన మార్గం నుంచి ఒక్క అంగుళం కూడా వారి వైపుకు మొక్కలేదు. ఆయత్ నంబర్ 75. ఒకవేళ నీ తరపున అదే గనక జరిగి ఉంటే మేము ఈ జీవితంలోనూ నీకు రెట్టింపు శిక్షను విధించేవాళ్ళం. మరణం తర్వాత కూడా రెండింతల శిక్షను విధించి ఉండేవాళ్ళం. మరి మాకు వ్యతిరేకంగా నువ్వు ఏ సహాయకుడిని పొందలేకపోయేవాడివి.
మనిషి ఎంత ఉన్నత స్థానంలో ఉంటాడో అంతే గట్టిగా నిలదీయబడతాడని, అత్యున్నత కోవకు చెందినవారు తప్పు చేస్తే వారికి విధించబడే శిక్ష కూడా రెట్టింపు ఉంటుందని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఆయత్ నంబర్ 76. వాళ్ళు నిన్ను ఈ భూభాగం నుంచి వెళ్ళగొట్టే ఉద్దేశంతో నిన్ను నిలదొక్కుకోకుండా చేయటానికి సిద్ధమయ్యారు. ఒకవేళ అదే జరిగితే నీ తర్వాత వాళ్ళు కూడా అక్కడ ఎంతో కాలం నిలవలేరు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను నగరం నుంచి వెళ్ళగొట్టాలని మక్కాకు చెందిన ఖురైషులు పన్నిన కుట్ర ఇది. అయితే అల్లాహ్ ఆయన్ని సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుట్ర నుంచి కాపాడాడు. ఒకవేళ వాళ్ళు తమ దుష్ట పన్నాగం ప్రకారం ఆయన్ని సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి వెళ్ళగొట్టి ఉంటే వాళ్ళు కూడా అక్కడ బతికి బట్టకట్టలేకపోయేవారు. ఎందుకంటే దైవాగ్రహం వారిపై విరుచుకుపడేది. ఆయత్ నంబర్ 77. నీకు పూర్వం మేము పంపిన ప్రవక్తలకు కూడా ఈ విధానమే వర్తించింది. మా విధానంలో నువ్వు ఎలాంటి మార్పును కనుగొనలేవు. అంటే దైవ ప్రవక్తను తమ స్వస్థలం నుంచి వెళ్ళగొట్టడం లేదా వెళ్ళగొట్టేందుకు కుట్రలు పన్నటం అనే ఈ పద్ధతి కొత్తదేమీ కాదు. గత కాలంలో మేము పంపిన ప్రవక్తలు కూడా ఈ విపత్కర స్థితిని ఎదుర్కొన్నారు. ఇది ఆనవాయితీగా వస్తున్నదే. అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విషయంలో కూడా ఈ కుట్ర పన్నబడింది. ఇంత చేసి తమ పంతం నెగ్గించుకున్న ఆ జాతుల వారు నిక్షేపంగా ఉండగలిగారా అంటే అది జరగలేదు. వారి దుష్టబుద్ధి మూలంగా దేవుడు వారిపై ఆగ్రహించాడు. వారిని కూడా సమూలంగా తుడిచిపెట్టేశాడు. మక్కా అవిశ్వాసుల విషయంలో కూడా అదే జరిగింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనాకు వలసపోయిన ఏడాదిన్నర కాలంలో బద్రు రణరంగంలో అవిశ్వాసులు ముస్లింల చేతిలో ఘోర పరాజయాన్ని చవిచూశారు. మరో 6 ఏళ్ల కాలంలో మక్కా నగరం ఎలాంటి రక్తపాతం జరగకుండానే ముస్లింల వశమైంది. ఈ పరాభవం తర్వాత అవిశ్వాసులు తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఆయత్ నంబర్ 78. నమాజును నెలకొల్పు. సూర్యుడు నెత్తి నుండి వాలినప్పటి నుంచి రాత్రి చీకటి అలుముకునే వరకు తెల్లవారుజామున ఖురాన్ను పారాయణం చెయ్యి. నిశ్చయంగా తెల్లవారుజామున చేసే ఖురాన్ పారాయణానికి సాక్ష్యం ఇవ్వబడుతుంది. ఈ ఆయతులో 5 వేళల నమాజుల ప్రస్తావన ఉంది. దులూకున్ అంటే సూర్యుడు నడినెత్తి మీద నుంచి వాలటం అని అర్థం. గసక్ అంటే చీకటి, అంధకారం అని భావం. పొద్దువాలిన తర్వాత జొహర్, అస్ర్ నమాజులు చేయబడతాయి. రాత్రి చీకటి పడిన తర్వాత మగ్రిబ్, ఇషా నమాజులు జరుగుతాయి. తెల్లవారుజామున ఖురాన్ పారాయణం అంటే ఫజ్ర్ నమాజ్ అని భావం. ఇక్కడ ఖురాన్ అనే పదం అసలు నమాజ్ నేపథ్యంలో ప్రయోగించబడింది. ఫజ్ర్ నమాజును ఖురాన్ పారాయణంగా అభివర్ణించడంలోని అసలు ఉద్దేశం ఏమిటంటే ఈ నమాజులో ఖురాన్ సుదీర్ఘంగా పారాయణం చేయబడుతుంది. ఫజ్ర్ వేళ దైవదూతలు దివి నుంచి భువికి దిగివస్తారు. అంతేకాదు, ఆ సమయంలో పగటిపూట విధులను నిర్వహించే దూతలు రాత్రివేళ డ్యూటీ చేసిన దైవదూతలు కలుస్తారు. హదీసు ద్వారా కూడా ఈ విషయం రూఢి అవుతుంది.
మరో హదీసులో ఇలా ఉంది: రాత్రివేళ విధుల్ని నిర్వహించిన దూతలు అల్లాహ్ సన్నిధికి చేరుకున్నప్పుడు తనకంతా తెలిసినప్పటికీ మీరు నా దాసుణ్ణి ఏ స్థితిలో వదిలి వచ్చారని అల్లాహ్ ప్రశ్నిస్తాడు. దానికి వారు, మేము వారి వద్దకు వెళ్ళినప్పుడు కూడా వారు నమాజులో లీనమై ఉన్నారు, మేము వారి వద్ద నుంచి తిరిగి వస్తున్నప్పుడు కూడా వారు నమాజులోనే నిమగ్నమై ఉన్నారని సమాధానమిస్తారు. ఆయత్ నంబర్ 79. రాత్రిపూట కొంత భాగం తహజూద్ నమాజులో ఖురాన్ పఠనం చెయ్యి. ఇది నీ కొరకు అదనం. త్వరలోనే నీ ప్రభువు నిన్ను మకామే మహమూద్కు ప్రశంసాత్మకమైన స్థానానికి చేరుస్తాడు. తహజుద్. తహజుద్ అన్న పదానికి విభిన్న అర్థాలున్నాయని కొంతమంది పండితులు చెబుతారు. అంటే ఈ పదానికి నిద్రపోవటం, నిద్ర నుంచి మేల్కొనటం రెండు అర్థాలు వస్తాయి. ఇక్కడిది ఈ రెండవ అర్థంలోనే ఉపయోగించబడింది. మొత్తానికి తహజూద్ అంటే రాత్రి చివరి వేళలో నిద్రలేచి నఫీల్ నమాజ్ ఖియాముల్లైల్ చేయటం అని భావం. ఈ విషయంలో మితి మీరటం, రాత్రంతా జాగారం చేసి అదనపు నఫీల్ నమాజులు చేస్తూ ఉండటం కూడా సంప్రదాయ విరుద్ధమే. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రాత్రి ప్రథమార్థంలో నిద్రించి రాత్రి చివరి భాగంలో మేల్కొని తహజూద్ నమాజ్ చేసేవారు. ఇదే సరైన విధానం. ఈ అదనపు నమాజు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొరకు విధిగా నిర్ణయించబడిందని, ఇది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎడల చేయబడిన ప్రత్యేక వ్యవహారమని, ప్రతిరోజు 5 పూటల నమాజులు విధిగా ఉన్నట్లే తహజూద్ నమాజు కూడా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం పాలిట విధిగా ఉండేదని విద్వాంసులు కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. అయితే ఆయన అనుచర సమాజానికి ఈ తహజూద్ నమాజు విధి, ఫర్జ్ కాదు. మరికొంతమంది పండితులు ఇలా అభిప్రాయపడ్డారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పాపాలు మన్నించబడినట్లు ప్రకటించబడినప్పటికీ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం అంతస్తుల్ని ఉన్నతం చేయటానికి అల్లాహ్ ఈ ఆరవ నమాజును ఆయన కొరకు అదనంగా ఉంచాడు. కాగా ముస్లిం అనుచర సమాజంలోని ఇతరులకు ఇది పాప పరిహారంగాను సత్కర్మగాను దోహదపడుతుంది. ఇంకా కొంతమంది ఈ విధంగా వ్యాఖ్యానించారు: అసలు ఇది అదనపు నఫీల్ నమాజే. ఇది దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై కానీ ఆయన అనుచర సమాజంపై కానీ విధిగా మోపబడలేదు. కాకపోతే ముమ్మాటికి ఈ నమాజు శ్రేష్టమైనది. ఆ వేళ చేసే ఈ నమాజుతో అల్లాహ్ ఎంతో ప్రసన్నుడవుతాడు. అయితే ఇది ఫరజ్ నమాజ్ కానీ వాజిబ్ నమాజ్ కానీ కాదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై కానీ ఆయన అనుయాయులపై కానీ ఇది ఫరజ్ విధిగా నియమించబడలేదు. తీర్పు దినాన అల్లాహ్ ఈ ప్రతిష్టాత్మకమైన స్థానాన్ని మకామే మహమూద్ను తన అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ప్రసాదిస్తాడు. ఈ అత్యున్నత స్థానం నుంచే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తన అనుచరుల కొరకు సిఫారసు చేస్తారు. ఆ తర్వాత ప్రజల లెక్కలు తేల్చబడతాయి. ఆయత్ నంబర్ 80. ఈ విధంగా పలుకు: నా ప్రభు, నన్ను ఎక్కడికి తీసుకెళ్ళినా మంచి స్థితిలో తీసుకుని వెళ్ళు, ఎక్కడి నుంచి తీసినా మంచి స్థితిలోనే తీయి. నా కోసం నీ వద్ద నుండి అధికారాన్ని, తోడ్పాటును ప్రసాదించు.
మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నుంచి మదీనాకు హిజ్రత్ ప్రస్థానం చేసి మదీనా నగరంలో ప్రవేశించే ముందు ఈ వాక్యం అవతరించిందని కొంతమంది అభిప్రాయపడ్డారు. సత్యంతో పాటు ఈ లోకంలో తనువు చాలించి సత్య సమేతంగా పునరుత్థాన దినాన ప్రభువు వద్ద హాజరు కావాలన్నదే దీని భావమని మరికొంతమంది వ్యాఖ్యానించారు. అయితే ఇదొక వేడుకోలని ఏ భావంలో తీసుకున్నా ఇది అన్వయిస్తుందని ఇమాం షౌకానీ భావిస్తున్నారు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.